స్వామి వివేకానంద నగర్ బస్తీలో ఉన్నాం ఈరోజు మనం ముషీరాబాద్. వీళ్ళు ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేపట్టి డెబ్బై రోజులు అవుతుంది. కోర్టుల చుట్టూ తిరిగిర్రు, ఆఫీసుల చుట్టూ తిరిగిర్రు, ప్రతి ఒక్క నాయకుని కాళ్ళు ఏళ్ళు పట్టుకున్నారు. కానీ ఒక్కడు కూడా వచ్చి వీళ్ళ తరఫున నిలబడి న్యాయం కోసం కొట్లాడే దాఖలా లేకుండా అయిపోయింది. ఎమ్మెల్యేకి సిగ్గుండాలి. అరే మీ పార్టీ ఓడిపోయింది, ఓడిపోయిన తర్వాత ఆ పార్టీలో నువ్వు ఎమ్మెల్యేలాగా గెలిచినావు, ఎప్పుడెప్పుడు అవతల పార్టీలో దుంకుదామని చూస్తున్నారా? మీ హయాంలో కాలేదు, ఇప్పుడు కొత్త వాళ్ళ హయాంలో అయింది. మరి వీళ్ళ గురించి ఎవరు కొట్లాడాలి? కొట్లాడనీకే ముందుకు రానీకే ఇంత జంకుతుర్రా? ఎవరికి భయపడుతుర్రు మరి? మీ పార్టీ అధినాయకులకా లేకపోతే ప్రభుత్వానికి భయపడుతున్నారా? ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని కూడా మేము నిలదీస్తున్నాం. అయ్యా ఎంపీ గారు, మీరు కూడా ఎలక్షన్లలో బిజీ అయిపోయారు, ఏదో ఒక రోజు వచ్చి తూతూ మంత్రం లాగా పోయిర్రు. ఈడ పరిస్థితి మీకు అర్థమవుతుందో లేదో ఒక్కసారి యాద్ తెచ్చుకోండి. ఇక్కడున్న కుటుంబాలన్నీ రోడ్ల మీద పడ్డాయి. గవర్నమెంట్ ఇప్పటి వరకు ఏ రకమైన ఆల్టర్నేట్ అలాట్మెంట్ వీళ్ళకు చేయలేదు. చేస్తా అంటున్నారు, రేపు రమ్మంటున్నారు, మాపు రమ్మంటున్నారు, పొమ్మంటున్నారు, బెదిరిస్తున్నారు. ఉల్టా మేం బెదిరించినామని చెప్పేసి మమ్మల్ని బద్నాం పెడుతున్నారు. ఇప్పటి వరకు మాకు ఎవరు కూడా ఏ అధికారి కూడా వచ్చి మీకు ఇక్కడ ఇస్తాము, ఇది తీసుకోండి అని ఏ రకమైన ప్రపోజల్ కూడా కనీసం పెట్టలేదు. ఇక పబ్లిక్ని ఇట్లనే కొట్లాడి సావమంటే మేము సావనీకేనైనా రెడీ. మరి మా బొందల మీద పునాదులు వేసుకొని ఏం కట్టుకుంటారో మీరు కట్టుకోండి. కొంచెమన్నా సిగ్గు శరం ఉందా నాయకులకి? ఈరోజు ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులైంది, అన్ని రోజులైంది, ఇన్ని రోజుల నుండి చెప్పుకుంటున్నాం, ఇన్ని రోజుల నుండి మొత్తుకుంటున్నాము. అన్నీ ఏ ఆఫీస్ అంటే ఆఫీస్, కలెక్టర్ ఆఫీసా, ఎంఆర్ ఆఫీసా, కోర్టా, అన్ని జాగాలకు పోయినాం. కోర్టు కూడా క్లియర్ ఒకటే ఒక విషయం చెప్పింది, వీళ్ళకు ఆల్టర్నేటివ్ అనేది ఏదైనా ప్రొవైడ్ చేయాలని చెప్పి చెప్పింది. ఇప్పటి వరకు దాని మీద మాట్లాడే దాఖలాలు ఏమీ లేవు. ఏమన్నా అంటే మీరు ఇడికని పోవాలి, రౌడీలు వచ్చి దౌర్జన్యం చేసుడైతే అత్యంత అరాచకమైనటువంటి చర్య అది. ఇక రోడ్డు పాలైన జీవితాలంటే ఇక అందరికీ చులకననేనా? ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇళ్ళ చుట్టూ బిచ్చగాళ్ళలాగా తిరిగి ఓట్లు అడుక్కున్నాడు కాదు, పబ్లిక్కి కష్టం వచ్చినప్పుడు వచ్చి నిలబడుడు అసలైన నాయకుల లక్షణం. ఏ రాజకీయ పార్టీ వస్తుంది? ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, ఏంది పరిస్థితి? మీరు central minister, central home minister, అడ్డమైన వాళ్లకు జెడ్ కేటగిరీ, why category సెక్యూరిటీలు ఇచ్చి వాళ్లకు లేనిపోని ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేసుడు కాదు. ఇక్కడ నిజంగా జెన్యున్గా వీళ్ళకి ప్రాబ్లం ఉంది. ఏం చేస్తున్నారు మరి మీరు? రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇల్లులు కూలగొట్టిర్రు, ఆల్టర్నేటివ్ ఇచ్చిన తర్వాతనే కూలగొట్టాలి అని చెప్పేసి క్లియర్గా ఉత్తర్వులు ఉన్నాక కూడా దాన్ని బేఖాతరు చేసి కూలగొట్టిర్రు. మరి ఏం బీక్తుంది మీ గవర్నమెంట్?
ఇక తెలంగాణ రాష్ట్ర సమితి ఇక బీఆర్ఎస్ అయింది. ఆ పార్టీకి సంబంధించిన నాయకుడే ఇక్కడ ఎమ్మెల్యే లాగా ఎన్నుకోబడ్డాడు. ఇక మీరు జంపింగ్లు చేయనీకి ఆలోచించుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు, కానీ పబ్లిక్కి కష్టం వచ్చినప్పుడు లేకపోతే ఇక మీరున్నా ఒకటే లేకున్నా ఒకటే. ప్రతి ఒక్కరిని విన్నవించేది ఏంటి అంటే ఇది వీళ్ళ పరిస్థితి. డెబ్బై రోజుల నుండి ఇక్కడ ఇట్లనే దీక్ష చేస్తున్నారు. ఒక ఆధారం అనేది లేకుండా అయిపోయింది జీవితానికి. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి వీళ్ళ ఈ ఉద్యమం గురించి తెలిసేలాగా చేయండి. మాకు కావాల్సింది ఒకటే ఒకటి, అమ్మ మీ ఇళ్ళకేంచి మిమ్మల్ని ఎల్లగొట్టి రోడ్ల పాలు చేస్తే ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించండి. మా పరిస్థితి కూడా అదే. మా ఇళ్ళకేంచి మమ్మల్ని ఎల్లగొట్టేసి మా ఇల్లులు కూలగొట్టేసి రోడ్డు పాలు మా జీవితాలని చేసిర్రు. మా పిల్లలకి ఏ ఆధారం లేకుండా చేసిర్రు. ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము నిలదీసేది ఒకటే ఒకటి, మాకేదన్నా ఇయ్యండి అని చెప్పేసి మర్యాదగా పూర్వకంగా ఇన్ని రోజులు అడుగుతున్నాము. ఇంకెన్ని రోజులు మా శవాల మీదనే పునాదులు వేసుకొని కొత్తగా ఏమైనా కట్టుకుంటా అంటే కట్టుకోండి, కానీ ఈ సమస్యకైతే పరిష్కారం ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు యువజన పార్టీ డిమాండ్ చేస్తుంది.